ఉన్నది అనేది మరో అంశం. ఇది నేటి తెలంగాణ. ఏంది పాలనా సౌలభ్యం అంటే పాలనా సౌధం వికల దృశ్యం అంటూ కూడా చూడొచ్చు. బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం హుస్సేన్ సాగర్ తీరాన ఏంది దివిటిగా నిలబడిన పాలనా సౌధం, దేశం ఆశ్చర్యపోయేలా కేసీఆర్ సృష్టించిన అద్భుతం. కేసీఆర్ ఆనవాళ్లు చెరిపేస్తామని నిత్యం ప్రకటిస్తున్న కాంగ్రెస్ పాలనలో దానిపై నీడలు కమ్ముకుంటున్నాయి. ప్రస్తుతం వాస్తు కోసం సచివాలయ గేట్లను మార్చే పనులు జరుగుతున్నాయి. 10 ఏళ్ల నిర్మాణాత్మకమైన పాలనకు ప్రస్తుత కూల్చివేతల పాలనకు మధ్య ఎంత తేడా ఉన్నదో చెప్పకనే చెప్తున్నట్లు ఈ చిత్రం అంటూ చూడొచ్చు. బుల్డోజర్ల కూల్చివేతలు, బతుకు బజారు పాలు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మంగళవారం మున్సిపల్ అధికారులు రోడ్డు పక్కన ఉన్న 2 దుకాణాలను తొలగించారు. 40 ఏళ్ల నుంచి ఇక్కడే ఉన్నామని ఇప్పుడు కూల్చేస్తామంటే తాము ఎలా బతకాలంటూ సెలూన్ షాప్ నిర్వాహకుడు ఇందిరాల రాంబాబు ఇలా జేసీబీకి అడ్డంగా పడుకొని నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతోంది. ఇక జరిమానా భయం పోయింది ప్రాణం. కుళ్ళిన కూరగాయలు రోడ్లపై వేశారంటూ కూరగాయలు అమ్ముకునే బాలమ్మకు మక్తల్ మున్సిపల్ అధికారులు 200 ఫైన్, మళ్లీ చెత్త వేస్తే 10,000 జరిమానా అంటూ హెచ్చరించారు. ఆ మాటలతో వృద్ధురాలు ఒక్కసారిగా కుప్పగూలింది. దవాఖానకు తరలించేలోపు గుండెపోటుతో అయిపోయిన పరిస్థితి కనబడదా. అంటే ఇక ఆలోచించు తెలంగాణలో పరిపాలన. నిజ నిర్ధారణపై నిర్బంధం, ప్రజా సంఘాలపై పోలీస్ జులుం, లగచర్లకు వెళ్లకుండా అడ్డుకుంటూ ఆ పెనుగులాటలో చినిగిన మహిళా నేతల దుస్తులు నిజాలు బయటపడతాయని అడ్డుకుంటున్నారా? ఆ POW నాయకురాలు సంధ్య మండిపాటు. లగచర్ల పాక్ బార్డర్లో ఉందా? కల్లోలిత ప్రాంతమా? సామాజిక కార్యకర్తలపై ఇదే దౌర్జన్యం అంటూ కేటీఆర్ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ ఏడో గ్యారంటీ నిర్బంధం, ఫార్మా సిటీలు, ఇంధనాయలు, ఆ ఫార్మా ఫ్యాక్టరీల దగ్గర ప్రజలు ఎవరు సంతోషంగా లేరు. ప్రజల గోడు పట్టించుకోకుండా చేసేది అభివృద్ధి కాదు. కాంగ్రెస్ గెలిచినప్పుడు అప్పుడు అక్కడ డీజేలు పెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఇప్పుడు అలాంటి వారిపై పోలీసులు ప్రయోగిస్తున్న భాష, ప్రభుత్వ వైఖరి సరిగ్గా లేదని పోలీసులు తమ ఇండ్లకు వచ్చి తలుపులు పగలగొట్టి అసభ్యంగా వ్యవహరించి తమ కొడుకులు భర్తలను అరెస్టు చేశారని లగచర్ల మహిళలు వాపోతున్నారని రేవంత్ పాలనలో నిర్బంధం ఏడో గ్యారంటీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇట్లున్నది. చేతులు మారుతున్న వందల కోట్లు. రేవంత్ అల్లుడి కంపెనీపై ఈడీకి ఫిర్యాదు. మ్యాక్స్ బీన్ ఫార్మా లోతైన దర్యాప్తు జరపాలి. సంస్థలో ముఖ్యమంత్రి అల్లుడికి 16 లక్షల షేర్లు, బ్యాంకులకు ఎగవేస్తున్న ఆస్తులను పెంచుకున్నారు. నిధుల మళ్లింపుపై విచారణ చేపట్టాలి. ఈడీకి ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మరొక స్కామ్ను కూడా బయటికి తీసుకొచ్చారు. లగచర్ల సురేష్ లొంగుబాటు, 14 రోజుల రిమాండ్, సంగారెడ్డి జైలుకు తరలింపు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి దాంతో పాటు అభివృద్ధిని అడ్డుకుంటే జైల్లో వేస్తా అంటూ ముఖ్యమంత్రి మాటలు కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పోలీసు ఫోర్త్తో ఫోర్త్ సిటీ సర్వే, మా పొలాలు ఎందుకు ఇయ్యాలి అంటూ రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్ వద్ద సర్వేను అడ్డుకున్న రైతులను బలవంతంగా పోలీస్ స్టేషన్ కు తరలిస్తున్న పోలీస్ సిబ్బంది అంటూ కూడా చూస్తున్నారు. ఇక దాంతో పాటుగా వడ్లను కొనాలి అని అధికారులకు నిలదీతకు సంబంధించి కూడా చూశారు. దాంతో 1260 కోట్ల దోపిడీకి స్కెచ్, మద్యం ధరల పెంపులు మాటన పావు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. అంటే సమస్యలన్నీ కూడా ఇన్ని కనబడతా ఉంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఏమీ కనబడతారు. అంటే కళ్ళుండి చూడలేని కబోదులు, చెవులుండి వినలేని వాళ్ళు అందరూ కూడా చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవం ఏందో తెలుసుకోండి, అబద్ధాలకు మాత్రం ఎట్టి పరిస్థితిలో పోకండి. ఈ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా అబద్ధాల మాటన మీరైతే బాధపడకండి, నిజాలను నిర్భయంగా తెలుసుకోండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. రాష్ట్ర రాజ